Welcome to Virupakshi news channel. గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా పరిశ్రమల మరియు వాణిజ్య శాఖ, పర్యాటక శాఖ, పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష, ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి శాఖ శకటాల ప్రదర్శనను తిలకించిన ఏపీ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
స్వర్ణాంధ్ర సాధనకు రెండవ సూత్రం ఉద్యోగం, ఉపాధి కల్పన. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆర్థిక సుస్థిరత సాధించే విధంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉద్యోగాల సాధన కోసం నైపుణ్యాభివృద్ధిని కలిగించడంతో పాటు అందుకు అవసరమైన వివిధ అవకాశాలకు రూపకల్పన చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రపంచ స్థాయి పారిశ్రామిక పార్కులు, మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు, సౌకర్యవంతమైన పనివేళలో ఉద్యోగాలు సృష్టించడమే ప్రభుత్వ లక్ష్యం.
ఈ వీడియోలను తిలకించవచ్చు.
అదే లక్ష్యంతో వస్తోంది పరిశ్రమల శాఖ శకటం Amplifying Andhra Pradesh new impetus new era. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని వినూత్న ఆలోచనలు, విధానాలతో అభివృద్ధి, సంక్షేమ సాధనకై నూతన ఒరవళ్లకు శ్రీకారం చుట్టడంతో దేశ వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతలు గడించిన గొప్ప ప్రజానాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనటంలో ఎటువంటి సందేహము లేదు. రాష్ట్రంలో ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సత్వర పారిశ్రామిక పురోభివృద్ధి సాధించే లక్ష్యంలో దేశంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నినాదంతో ముందుకు వెళుతోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పర్యాటక శాఖ శకటం పర్యాటక వారసత్వం మరియు సంస్కృతి, పర్యాటక రంగంలో గ్లోబల్ హబ్ గా మన ఆంధ్రప్రదేశ్. రాష్ట్ర పర్యాటక వారసత్వం మరియు సంస్కృతిని పరిరక్షిస్తూ heritage, temple, eco, rural, medical మరియు క్రూజ్ టూరిజాన్ని అభివృద్ధి పరచడం ద్వారా రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో గ్లోబల్ హబ్ గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవిరళ కృషి చేస్తుంది. అందుకు తగ్గట్టుగా పర్యాటక రంగంలో పెట్టుబడిదారులను పెద్ద ఎత్తున ఆకర్షించేందుకు స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్లోని లక్ష్యాలను నిర్దేశించుకొని వాటి సాధనకై పర్యాటక రంగానికి పరిశ్రమల హోదాను కల్పించడంతో పాటు 2024-29 టూరిజం పాలసీలో నూతన విధానాలకు రూపకల్పన చేసుకోవడం జరిగింది. స్వర్ణాంధ్ర సాధనకు మూడవ సూత్రం నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి. ప్రాథమికోన్నత విద్య నుంచి ఇంటిగ్రేటెడ్ స్కిల్లింగ్ కార్యక్రమం, స్కిల్ పాస్పోర్ట్ ద్వారా అంతర్జాతీయంగా ఉద్యోగాలు అందిపుచ్చుకునే అవకాశాన్ని కల్పించటం. అందులో భాగంగా మన ముందుకు వస్తోంది పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షా శకటం వికసిత ఆంధ్ర. కేజీ నుండి పీజీ వరకు సంస్కరణలతో నవశకానికి నాందిని పలుకుతూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతోంది మన రాష్ట్ర ప్రభుత్వం. 1 నుండి 10 తరగతుల విద్యార్థులకు సరికొత్త రంగులతో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర స్టూడెంట్ కిట్, ఇంటర్ విద్యార్థులకు books, NEET, JEE, competitive material అందజేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ద్వారా జోన్లు వారీగా విద్యార్థులకు నచ్చేలా మెచ్చేలా మెనూలో మార్పులు తీసుకొచ్చి జనవరి 4 నుండి ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
ఇప్పుడు మన ముందుకు వస్తోంది నైపుణ్యాభివృద్ధి మరియు శిక్షణ శాఖ శకటం. గౌరవ ముఖ్యమంత్రి వర్యుల నిర్దేశానుసారం నాలెడ్జ్ ఎకానమీని అభివృద్ధి కోసం నైపుణ్య శిక్షణ ప్రధాన ధ్యేయంగా పాలిటెక్నిక్ మరియు ఐటీఐ ద్వారా పరిశ్రమలకు అనుగుణమైన వృత్తి, విద్య, ఉద్యోగ అవకాశాలే ప్రధాన లక్ష్యంగా ప్రాధాన్య రంగాలతో నైపుణ్య శిక్షణ మరియు అంతర్జాతీయ ఉద్యోగాలు పొందటంలో సహాయం చేయడం జరుగుతోంది. స్వర్ణాంధ్ర 2047వ సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ను భారతదేశ నైపుణ్య రాజధానిగా తీర్చిదిద్దేందుకు గాను యువతకు సాధికారత కల్పించడంలో భాగంగా వినూత్న శిక్షణ కార్యక్రమాలు మరియు వ్యూహాత్మక పరిశ్రమల సహకారంపై దృష్టిని సారించింది రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ మానవ వనరుల శాఖ మాత్యుల నిర్దేశానుసారం గ్రీన్ ఎకానమీ అభివృద్ధికై సుల్జన్ మరియు స్వనీతి ఇనిషియేటివ్ కంపెనీల భాగస్వామ్యంతో 5 గ్రీన్ ఎనర్జీ స్కిల్ ల్యాబ్లను ఏర్పాటు చేయడం ద్వారా 12,000 మంది యువతీ యువతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది.